అందరికీ శుభోదయం. నా పేరు తరుణి. నేను ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మహాకవి తిక్కన గురించి చెప్పబోతున్నాను. తిక్కన పేరు వినగానే మనకు మహాభారతం గుర్తుకు వస్తుంది. మహాభారతాన్ని తెలుగులోనికి అనువదించిన ముగ్గురు కవులను కవిత్రయం అంటారు. వారు నన్నయ్య, ఎర్రన, తిక్కన. తిక్కన తల్లి పేరు అన్నమ్మ, తండ్రి పేరు కోమన, ఇంటి పేరు కొట్టరువు. తిక్కన చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు మరణించారు. అందువల్ల తిక్కన నెల్లూరులోని తన పెద్దనాన్న సిద్ధనామాత్యుని దగ్గర వెళ్ళాడు. తిక్కన చిన్న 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 పదాలలోనే గొప్ప అర్థాన్ని చేర్చి రాసిన అసాధారణ కవి. తిక్కనకు ఉన్న బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. ధన్యవాదాలు.